నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అనేక తర్జన భర్జనల తర్వాత రాహుల్ గాంధీ తన గెలిచినటువంటి 2 ఎంపీ నియోజకవర్గాల్లో ఒకటైనటువంటి కేరళలో ఉన్నటువంటి వయనాడ్ను విడిచిపెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు వయనాడ్ నుంచి గాంధీ కుటుంబం నుంచే Congress పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ వాద్రాను కూడా పోటీకి దింపాలని పార్టీ భావిస్తున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా ఇప్పటికే కొంత ప్రకటించారు కూడా Congress పార్టీ అగ్రనాయకులు. సో ఇప్పుడు వాద్రా మొదటిసారిగా ఎన్నికల బరిలో దిగి ప్రజాస్వామ్య దేవాలయంలోకి అరంగేట్రం చేయడానికి కూడా కొంత సిద్ధంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపేందుకు రాహుల్ రాయ్బరేలీకి వెళ్ళడం కొంత గుర్తుండే ఉంటుంది. ఇక 2 రోజుల తర్వాత ఆయన వయనాడు చేరుకుని ప్రజలను ఇలా వేడుకున్నాడు. నేను ఒక తుది నిర్ణయానికి రాలేక డైలమాలో చిక్కున్నాను. నేను వయనాడ్ను ఎంపీగా ప్రాతినిధ్యం వహించాలా లేదా రాయబరేలీలో కొనసాగాలా అర్థం కావట్లేదంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు దీనికి ప్రతిస్పందనగా రాహుల్ గాంధీ వయనాడ్ను విడిచిపెట్టొద్దని కూడా సమాధానం వచ్చింది. అయితే కేరళ Congress విభాగం అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుధాకరన్ మాట్లాడుతూ దేశానికి నాయకత్వం వహించే రాహుల్ గాంధీ వయనాడ్లో ఉంటారని అనుకోలేము, కాబట్టి మనం బాధపడకూడదు అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఎప్పుడు వయనాడ్ నుంచి గెలిచి రాహుల్ గాంధీ ఇప్పుడు ఎందుకు ఈ నియోజకవర్గాన్ని విడిచిపెడుతున్నారు అనే ఒక చర్చ జరుగుతుంది. మరోవైపు రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి వైదొలగడానికి 5 బలమైనటువంటి కారణాలు కూడా ఉన్నట్టుగా స్పష్టంగా మనకు కొంత తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో నిస్సందేహంగా యూపీ భారత రాజకీయాల్లో కీలకమైనటువంటి రాష్ట్రం అని చెప్పుకోవాలి. ఇది అత్యధిక సంఖ్యలో ఎంపీలను లోక్సభకు పంపడం వల్ల మాత్రమే కాదు, దేశ రాజకీయాలకు కూడా కొంత టోన్ సెట్ చేసినటువంటి సుదీర్ఘ చరిత్ర యూపీకి ఉంది. ఈ రాష్ట్రంలో గెలుపు ఓటమి అనేది మీరు రాజకీయ అధికారానికి ఎంత దూరంలో ఉన్నారో అనేది మాత్రం అర్థం చేసుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటుకు దగ్గరి దారి యూపీ అని చాలామంది రాజకీయ నాయకులు నమ్ముతూ ఉంటారు. సో ఇప్పటి వరకు దేశానికి ప్రధానిగా పనిచేసినటువంటి 9 మంది ఇక్కడి నుంచే ఎన్నికైనటువంటి వాళ్ళు. మొదటి ప్రధాని నెహ్రూ మొదలు పెడితే ఇప్పుడు ప్రధాని మోదీ వరకు అందరూ ఇక్కడి నుంచే గెలిచినటువంటి వాళ్ళు. అయితే ప్రస్తుతం ఎన్నికల్లో యూపీలోని కూటమి అధికార బీజేపీని కాదని 43 స్థానాలను గెలుచుకున్నటువంటి నేపథ్యంలో దానిలో వాటికి ధైర్యం వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గడిచినటువంటి దశాబ్ద కాలంగా వాటి స్వరం బలహీనంగా ఉండేది. ఇక్కడ సమాజ్వాదీ పార్టీకి 37 సీట్లు రాగా Congress పార్టీ ఎప్పుడూ లేనిది ఏకంగా 6 సీట్లను నెగ్గింది. Congress ఇక్కడ మరింత పటిష్టం కావాలంటే ఖచ్చితంగా రాహుల్ ఉండటం అవసరం అనేది పార్టీ భావిస్తున్నట్లుగా స్పష్టమైనటువంటి సంకేతాలు కనిపిస్తుంది. సో ఇక మారినటువంటి రాజకీయ చిత్రం ప్రకారం 2024కి 2019కి చాలా తేడా ఉందని రాజకీయ పరిశీలకులు అందరూ అంటున్నారు. ఈసారి నరేంద్ర మోదీ అధికారంలో ఉన్న రెండు పార్టీల అండదండలతో మాత్రమే ప్రభుత్వం నడుస్తోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఖచ్చితంగా యూపీలో రాహుల్, దక్షిణాదిన వయనాడ్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రియాంక పోటీ చేయడం పార్లమెంట్లో Congress కి పెద్ద ప్రయోజనం చేకూరుస్తుంది అనే ఒక ఒపీనియన్ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే తోబుట్టువులు ఇద్దరు ఉత్తరాది దక్షిణ భారతదేశంలో బీజేపీని ఎదుర్కోగలుగుతారని ఒక చర్చ జరుగుతోంది. ఎందుకంటే యూపీలో Congress రాజకీయ బలం పెరుగుతోంది. యూపీలో రాజకీయంగా మరింత పుంజుకోవాలనే ధీమాతో రాహుల్ రాయ్బరేలీ సీట్ని వదులుకోలేదని కూడా స్పష్టంగా అనిపిస్తోంది అనే ఒక చర్చ జరుగుతోంది. ఇక 2019లో Congress కేవలం రాయ్బరేలీ సీట్లు మాత్రమే గెలవగలిగింది. అయితే ఈసారి 2024 ఎన్నికలు ఖచ్చితంగా Congress కు చాలా కలిసి వచ్చిందని కూడా చెప్పాలి. సమాజ్వాదీ పార్టీతో పొత్తు Congress కు బాగా లాభం చేకూరింది. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే బీఎస్పీ ఓట్ల శాతంలో కూడా కొంత భాగం Congress కు దక్కిందని చెప్పాలి. దీంతో బీఎస్పీ ఓట్ల శాతం 19 నుంచి 9% తగ్గింది. దీని 10% ఓట్లలో అంటే 2 నుంచి 3% Congress కు వచ్చాయనేది ఇవాళ విశ్లేషకులందరూ కూడా అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే వయనాడ్ను కొంత వదిలి రాయ్బరేలీకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే హిందీ రాష్ట్రాల్లో Congress బలపడే వరకు కూడా కేంద్రంలో అధికారానికి దూరంగా ఉండాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇక రాజస్థాన్, హర్యానా ఫలితాలను పరిశీలిస్తే Congress పనితీరు బాగా మెరుగుపడినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. రాహుల్ దక్షిణాదిని వదిలి రాయ్బరేలీని ఎంచుకోవడానికి ఇది కూడా ఒక కారణం అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇది Congress కు ఎంతవరకు లాభమో చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే రాహుల్కు తన వయనాడ్ సీట్ను వదులుకున్నప్పటికీ కూడా అతని సోదరి ప్రియాంక ఇప్పుడు కేరళ నియోజకవర్గంలో నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా అతని వారసత్వాన్ని కొనసాగిస్తున్నట్టు కూడా కొందరు చెప్తున్నారు. ఎందుకంటే ఆమె దక్షిణ భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అయితే రాహుల్కు తన వయనాడ్ సీట్ను వదులుకున్నప్పటికీ కూడా అతని సోదరిగా ఉన్నటువంటి ప్రియాంక ఇప్పుడు కేరళలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసి అతని వారసత్వాన్ని కొనసాగించే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఆమె దక్షిణ భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అతను యూపీలో Congress పునరుద్ధేజం తీసుకురావడానికి పనిచేస్తారనేది ఒక Congress పార్టీ ఒక భారీ వ్యూహం కనిపిస్తుంది. సో ఇక యూపీలో తమ ఉనికిని మెరుగుపరుచుకోవడానికి కంటే కూడా పార్టీ భవిష్యత్తుగా మారబోతుందని కూడా రాహుల్ Congress గ్రహించింది. ఇక యూపీలో 80 లోక్సభ స్థానాలు ఉండటంతో పాటుగా యూపీలో విజయం కొంత విజేతకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. సో ఇక జూన్ 4 ఫలితాల తర్వాత దేశంలో ప్రతి రాష్ట్రం కొంత ప్రతిపక్షాల విజయానికి కూడా ఎంతగానో దోహదపడినప్పటికీ కూడా రాజ్యాంగంపై దాడిని అర్థం చేసుకున్నటువంటి యూపీ ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నారంటూ కూడా రాహుల్ చెప్తూ వస్తున్నారు. ఈ విధంగా Congress పునరుజ్జీవనానికి ఖచ్చితంగా కీలకమైనటువంటి హిందీ హార్ట్ ల్యాండ్ను కూడా తన వైపు తిప్పుకునేందుకు కూడా రాహుల్ భారీ వ్యూహంతో ఇవాళ ప్రయత్నాలు మొదలు పెట్టారని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది వయనాడు వదులుకోవడానికి రాహుల్ గాంధీ భవిష్యత్తు, మరోవైపు Congress పార్టీ భవిష్యత్తు, రానున్నటువంటి నెక్స్ట్ లోక్సభ ఎన్నికలకు ఖచ్చితంగా ఇప్పటి నుంచే కొంత గ్రౌండ్ రాహుల్ గాంధీ సెట్ చేసుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఆ దిశగానే ఇవాళ ఆయన వయనాడును వదులుకున్నట్టుగా ఈ 5 బలమైనటువంటి కారణాలతోటే రాహుల్ గాంధీ ఆయన రాయ్బరేలీ నుంచే ఖచ్చితంగా పోటీలో ఉండి ఎంపీగా వెళ్లేందుకు కొంత అంగీకారం తెలుపుతున్నట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. For more please watch hashtag.